Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. ఈరోజు మనం అర్షమొలలు, Piles, వీటికి సంబంధించిన కారణాలు, వాటి నివారణకు ఆయుర్వేద చిట్కాల గురించి తెలుసుకుందాము. మొదటిసారిగా మేము మా ఛానల్లో ఈ ఛానల్ యొక్క మూల విరాట్ అయిన మా తండ్రి గారైన డాక్టర్ టి నరసయ్య FCIM గారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ని ఇస్తున్నాం. ఎందుకనంటే ఈ అర్షమొలలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి ఒక్కరికి చాలా ప్రాణాంతకమైన నొప్పితో కూడినటువంటి వ్యాధిగా మనం చెప్పుకోవచ్చు. దీనికి వీరు ఎలాంటి ఆపరేషన్ లేకుండా కేవలం చెట్ల మందులతోనే సమూలంగా నయమయ్యేలా మరి తిరిగి రాకుండా కూడా చేసేటువంటి అద్భుతమైనటువంటి ఆయుర్వేద ఔషధాలు వీరి వద్ద ఉన్నాయి. వీరి నెంబర్ 8328561975, 7386474115. అయితే ఈ అర్షమొలలకు అసలు కారణాలు ఏంటనేది తెలుసుకుందాం. అర్షమొలలకు ముఖ్యంగా కారణం వచ్చేసి వేడి. ఒంటిలో వేడి, నీరు తక్కువ తాగడం వల్ల ఈ Piles, అంటే మలబద్ధకం వల్ల, మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల ఈ Piles అనేటివి అర్షమొలలు అనేటివి రావడం జరుగుతుంది. సహజంగా అందరికీ కూడా అర్షమొలలు అనేటివి ఉంటాయి. కానీ అవి వేడి వల్ల, మలబద్ధకం వల్ల, ఎక్కువ ఒత్తిడి చేయడం వల్ల మోషన్ పోయేటప్పుడు అవి బయటికి రావడం అనేది, వాటి వల్ల నొప్పి, వాటితో పాటు రక్తము ఇలా జరుగుతుంటాయి. అదే చాలామంది ఈ మొలలు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని హాస్పిటల్కి వెళ్ళేసి దారాలతో కట్టి పట్టి లాగుతూ ఉంటారు. అది చాలా డేంజరస్ అనేటువంటి ఆపరేషన్ కింద మనం పరిగణించవచ్చు. అలా లాగడం వల్ల ఏమవుతుందంటే మీకు చుట్టూ ఉన్నటువంటి ఆ మొలలన్నిటి అన్నీ పోయి ఇంకా నెక్స్ట్ టైం మీకు ఎప్పుడైనా మోషన్ వచ్చిందనుకోండి, కొద్దిసేపు కూడా మీరు ఆపుకోలేకుండా మీ ప్యాంటు తడిసిపోవాల్సిందే. సో అర్షమొలలు అనేటివి మనం ఒక మేకు కొడితే ఎలా అవుతుందో మనకు ఆ తీవ్రతను కూడా కొంతవరకు కూడా అది ఆపేటువంటి శక్తి వాటికి ఉంటుంది. ఆ వాటిని పీకేసామనుకోండి ఇంకా వాటికి ఆపే శక్తి అనేది ఉండదు, ఇంకా ప్యాంట్లో పోసేసుకోవడమే. సో కాబట్టి దయచేసి ఎవరు ఆపరేషన్స్ మాత్రం చేయించుకోవద్దు. ఒకవేళ తీవ్ర స్థాయిలో ఉంటే మాత్రమే నిపుణులైన డాక్టర్ల దగ్గర మాత్రమే చేయించుకోండి, ఓకేనా? సో మామూలుగా ఉన్న మీది తీవ్ర స్థాయిలో ఉన్నా సరే ఇప్పుడు నేను ఇచ్చినటువంటి ఆ నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. మా నాన్నగారు మాట్లాడి మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. కాబట్టి మీరు అందరూ ఆ నెంబర్ కాంటాక్ట్, ఎవరైతే బాధపడుతున్నారో వారు ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి సరైన చికిత్స పొంది తప్పకుండా మీకు ఎలాంటి ఆపరేషన్ లేకుండానే సమూలంగా మళ్ళీ రాకుండా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వగలరు. అయితే ఈ అర్షమొలలు స్టార్టింగ్లో ఉన్న తీవ్ర స్థాయిలో ఉన్న నేను చెప్పే ఈ చిట్కా అనేది మీకు చక్కగా పనిచేస్తుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నల్లతుమ్మ చెట్టు యొక్క ఆకులని తీసుకొని వచ్చి మెత్తగా ముద్దలా నూరి రోజుకు 3 గ్రాముల చొప్పున రోజుకు 2 పూటలా తీసుకుంటూ ఉంటే అర్షమొలలు తగ్గే అవకాశం ఉంటుంది.
రెండవది, దానిమ్మ లోపటి గింజల్ని తీసివేసి ఆ కాయ యొక్క బెరడుని దంచి ఆ రసాన్ని రోజుకు 3 గ్రాముల చొప్పున రోజుకు 3 పూటలా తాగుతూ ఉంటే మీకు రక్తం కారడం లాంటివన్నీ తగ్గిపోతాయి. ఇది అత్తిపత్తి చెట్టు. అత్తిపత్తి చెట్టును మొత్తం పూర్తిగా వేలుతో సహా తీసుకొచ్చి శుభ్రంగా కడిగి మెత్తగా నూరి ఆ ముద్దను కనుక రోజుకు 2 పూటలా తాగుతూ తింటూ ఉంటే కనుక అర్షమూలలు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇవన్నీ చాలా చిన్న చిన్న చిట్కాలు మాత్రమే. ఈ చిట్కాల ద్వారా మీకు ఉధృతం కాకుండా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి మొలలు ఏవన్నాయో అవన్నీ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. లేదు అని అనుకుంటే చూడండి, నాగకేశర చూర్ణం అనేది దొరుకుతుంది. ఈ నాగకేశర చూర్ణం అనేది దాదాపుగా అన్ని ఆయుర్వేద షాపులలో దొరుకుతుంది. దొరకని వాళ్ళు ఆన్లైన్లో ట్రై చేయవచ్చు. ఎందుకంటే చాలామంది ఏమంటున్నారు అంటే అవి ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతారు. నన్ను అడగడం వల్ల లాభం ఏమీ ఉండదు. మీరు కూడా సొంతగా దీన్ని ప్రయత్నించవచ్చు ఎక్కడ దొరుకుతుంది అన్నది. అయితే ఈ నాగకేసరి చూర్ణాన్ని రోజుకు ఒక చెంచా చొప్పున రోజుకు 3 సార్లు కనుక తీసుకుంటూ ఉంటే వాటి నుంచి మనము వర్షమాల నుంచి మనం విముక్తి పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనల్ని మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.